Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి మే పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ప్రస్తుతానికి ఎండల తీవ్రత కనుక పెరుగుతూ వస్తుంది. సో ఇలాంటి ఎండల్లో కాస్తున్నటువంటి సమయంలో కువైట్లో ఉన్నటువంటి కార్మికులు బహిరంగ ప్రదేశాల్లో పనిచేయడం అంటే కొద్దిగా కష్టమే. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి సంవత్సరం కువైట్కి సంబంధించినటువంటి పిఏఎం అనగా public authority for man power వాళ్ళు ఒక సమయాన్ని కేటాయించి ఆ సమయాలలో బహిరంగ ప్రదేశాల్లో కార్మికులు పనిచేయరాదు అని చెప్పేసి ఒక నిబంధన అయితే కనుక తీసుకొస్తున్నారు కదా. సో అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా కువైట్కి సంబంధించిన పిఏఎం వాళ్ళు జూన్ నుంచి ప్రారంభిస్తున్నారు. జూన్ నుంచి ఆగస్టు మధ్యకాలంలో కువైట్లోని బహిరంగ ప్రదేశాల్లో కార్మికులు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల మధ్యకాలంలో పని చేయకూడదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఒకవేళ బహిరంగ ప్రదేశాల్లో ఆ విధంగా కార్మికుల దగ్గర ఎవరైనా సరే పని చేయించుకున్నట్లయితే పని చేయించినటువంటి యజమానులు ఎవరైతే ఉంటారో వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది, చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఒక్కొక్క కార్మికుడికి సుమారుగా వంద నుంచి రెండు వందల దినాల చొప్పున జరిమానా కూడా విధించబడుతుందని చెప్పేసి తెలియజేస్తారు. అంటే యజమానులకు విధిస్తారు. ఇప్పుడు ఒక పది మంది కార్మికుల దగ్గర బహిరంగ ప్రదేశాల్లో పని చేయించారనుకోండి, వీళ్ళు జరిపిన తనిఖీలు కనుక పట్టుబడ్డారనుకోండి, పది మందికి పది వందల వెయ్యి దినార్లు, లేదంటే ఆ విధంగా లెక్కేస్తారనమాట. రెండు వందలు అయితే కనుక రెండు వేల దినార్లు. ఈ విధంగా ఆ ఫైన్ అనేటువంటిది వారి యొక్క యజమానికి వేయడం జరుగుతుంది. సో ఈ సమాచారాన్ని కువైట్కి సంబంధించిన పిఏఎం అనగా public authority of man power వారు తెలియజేశారు. కువైట్లో నిన్న మున్సిపల్ కౌన్సిల్స్లోని ఒక ఇద్దరు మెంబర్స్ కోసం ఎన్నికలు నిర్వహించారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. అందులో ఆరు మరియు తొమ్మిదవ కాన్స్టిట్యూషన్కి సంబంధించినటువంటి మున్సిపల్ కౌన్సిల్ మెంబర్స్గా వలీద్ ఆల్ రషీది మరియు ఫహద్ ఆల్ అజ్మీ వీళ్ళిద్దరూ గెలుపొందారు. అంటే వారికి ఎక్కువగా ఓట్లు అయితే కనుక పోలయ్యాయి. కువైట్కి సంబంధించినటువంటి ప్రధానమంత్రి అయినటువంటి his highness Sheikh Ahmad Abdullah Al Ahmad Al Sabah గారు కువైట్లోని ఈ సైఫ్ ప్యాలెస్ ఏదైతే ఉందో ఈ ప్యాలెస్లో కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి his highness Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారిని అధికారికంగా కలిశారు. కువైట్లోని ఒక ఫామ్ హౌస్లో అక్రమంగా మాదకద్రవ్యాలు కలిగి ఉన్నారు అనేటువంటి సమాచారం అందుకున్న భద్రతా అధికారులు ఆ ఫామ్ హౌస్ పైన దాడి చేశారు. అయితే ఈ దాడి చేసినటువంటి క్రమంలో అటువైపు ఉన్నటువంటి వ్యక్తుల్లో ముగ్గురు బెదూన్ వ్యక్తులు, అలాగే ఒక గార్డ్ అయితే కనుక ఉన్నారు. ఆ ముగ్గురు బెదూన్ వ్యక్తులు ఒక వ్యక్తి భద్రతా అధికారులపైన కాల్పులు జరిపాడు. ఈ కాల్పులు జరిపినప్పుడు భద్రతా అధికారులకి కొంతమందికి గాయాలైనట్టు తెలియజేస్తున్నారు. అలాగే భద్రతా అధికారులు కూడా కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో ఈ బెదూన్ వ్యక్తులకి అలాగే గార్డు కూడా గాయాలైనట్లు తెలియజేస్తున్నారు. ప్రస్తుతానికి వారికి చికిత్స కోసం అని చెప్పేసి పర్వానీ హాస్పిటల్కి అయితే కనుక తరలించారట. సో ఏదైనప్పటికీ ఇద్దరి మధ్య కాల్పులు అయితే కనుక జరిగాయి. ఈ కాల్పుల్లో ఇరువైపులా గాయపడ్డారు. ఎట్టకేలకి ఎవరైతే మాదకద్రవ్యాలను కలిగి ఉన్నారో ఆ వ్యక్తులను అయితే కనుక ప్రస్తుతానికి అదుపులో తీసుకుని చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు.
కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు jleeb అల్ షువేక్ ప్రాంతంలో నిర్వహించినటువంటి తనిఖీల్లో భాగంగా ఎవరైతే అక్రమంగా మాదకద్రవ్యాలు, మద్యం ఇలాంటి వాటిని కలిగి ఉంటారో అలాంటి వారిని లక్ష్యంగా చేసుకుని తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో నలభై రెండు లోకల్గా తయారు చేసినటువంటి వైన్ బాటిల్స్ని కలిగి ఉండి వాటిని అమ్మగా వచ్చినటువంటి డబ్బులు కలిగి ఉన్నటువంటి ఒక ప్రవాసీని అదుపులో తీసుకున్నారు. అలాగే ఒక ఆరుగురు మద్యం తయారు చేస్తూ ఉండగా వారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. వారి దగ్గర నుండి సుమారుగా పదహారు బ్యారెల్స్ మద్యం తయారు చేయడానికి ఉపయోగించేటువంటి ఓటు ఏదైతే ఉందో దాన్ని స్వాధీనం చేసుకున్నారు. అలాగే మద్యం సేవిస్తుండగా మరొక ఆరుగురిని అదుపులో తీసుకున్నారు. వీరందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్కి ఎవరైనా మాదకద్రవ్యాల్ని అక్రమంగా తీసుకురావడానికి ప్రయత్నం చేసినట్లయితే అలాంటి వారిని అడ్డుకునే వాళ్ళు మొదటి ప్లేస్లో ఉన్నటువంటిది ఎవరంటే కస్టమ్స్ అధికారులు. ఎందుకంటే రోడ్డు మార్గం ద్వారా కానీ, అలాగే ఎయిర్పోర్ట్ ద్వారా వచ్చినా సరే, లేదంటే సముద్ర మార్గం ద్వారా వచ్చినా సరే మొదటగా గుర్తించేది కస్టమ్స్ అధికారులు. అయితే అలాంటి కస్టమ్స్ అధికారులు ఎవరైనా సరే ఇలాంటి వారికి సాయం చేస్తే ఇది యథేచ్ఛగా సాగడానికి అవకాశాలు ఉంటాయి. సో అలాంటి సంఘటన ఒకటి చోటు చేసుకుంది. ఒక ఇద్దరు సిరియన్ వ్యక్తులు, ఒక భారతదేశానికి సంబంధించిన వ్యక్తి, అలాగే ఇద్దరు బిదున్ వ్యక్తులు, అలాగే ఒక కస్టమ్స్ అధికారిని కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. వీరికి అందినటువంటి సమాచారం మేరకు కువైట్కి అక్రమంగా మాదకద్రవ్యాలు తీసుకోవడానికి ట్రై చేసినటువంటి కొంతమంది వ్యక్తుల్ని వారికి సహాయం చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరంటే ఒక కస్టమ్స్ అధికారి అని చెప్పేసి వీళ్ళకి సమాచారం అందింది. దాంతో వీళ్ళు రైడ్ చేసి వాళ్ళని అదుపులో తీసుకున్నారు. సో అందులో ఒక ఇద్దరు సిరియన్ వ్యక్తులు ఉన్నారు, అలాగే ఒక భారతదేశానికి సంబంధించిన వ్యక్తి, ఇద్దరు బిదున్ వ్యక్తులు. సో బయట దేశానికి సంబంధించిన వాళ్ళు అయితే ఒక ముగ్గురు, ఇద్దరు బిదున్ వ్యక్తులు, మరి కువైట్కి సంబంధించిన పౌరుడు ఆయన ఒక కస్టమ్స్ డిపార్ట్మెంట్లో ఇన్స్పెక్టర్, ఈయన సహకారంతో వాళ్ళు కువైట్లోకి అయితే ఇవన్నీ తీసుకోవడం జరుగుతుంది. సో వీళ్ళు స్వాధీనం చేసుకున్నటువంటి వస్తువుల్లో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇరవై ఐదు కేజీలు హాసిస్ ఉంది, రెండు వందల సైక్రోటోపిక్ మాత్రలు ఉన్నాయి. అలాగే అనుమానాస్పదంగా ఉన్నటువంటి పదార్థం వచ్చి ఒక పదిహేను కేజీలు, అంటే అది ఏమిటో తెలియదు ఇంతవరకు, కానీ మాదకద్రవ్యాలు అది ఒక పదిహేను కేజీలు. అలాగే ముప్పై నాలుగు మద్యం బాటిల్ ఉన్నాయి, అందులో విదేశీ మద్యం బాటిల్ కూడా ఉన్నాయి. అలాగే లైసెన్స్ లేనటువంటి తుపాకీ కూడా ఉంది. సో వీళ్ళు అధికారులు రైడ్ చేసే సమయంలో అటువైపు ఉన్న వ్యక్తుల్లో నుంచి ఒక వ్యక్తి ఈ తుపాకీతోటి కాల్పులు కూడా జరిపాడు. సో ఎట్టకేలకి వాళ్ళని అదుపులో తీసుకున్నారు, ఈ వస్తువుల్ని అలాగే తుపాకీని కూడా స్వాధీనం చేసుకున్నారు. వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారు. ఇక్కడ మనం చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ముఖ్యంగా కస్టమ్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఒక ఇన్స్పెక్టర్ చూడండి, ఆయనే ఇలాంటి వాటిని అడ్డుకోవాలి. మరి ఆయనే వీళ్ళకి సహాయం చేస్తున్నాడు అనేసి అంటే మరి ఆయన పైన గవర్నమెంట్ ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి. సౌదీ అరేబియాకి సంబంధించినటువంటి రాజు అయినటువంటి సాల్మాన్ గారు నెల రోజుల్లోపే రెండోసారి ఆయన హాస్పిటల్ అడ్మిట్, ఆయన హై ఫీవర్ అనగా ఎక్కువ జ్వరం ఉందంట, దాంతోపాటు జాయింట్ పెయిన్స్ కూడా ఉన్నాయంట. దీంతో ఆయన ప్రస్తుతానికి హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు. ఆయన త్వరగా కోలుకొని డిశ్చార్జ్ అవ్వాలని చెప్పేసి కోరుకుందాం. ఇరాన్కి సంబంధించినటువంటి అధ్యక్షుడైనటువంటి ఇబ్రహీం రైసీ ఆయన ఇవాళ ఇరాన్ నుంచి అజర్బైజాన్కి పర్యటనలో భాగంగా వెళ్ళి, అధికారిక పర్యటనలో భాగంగా వెళ్ళి అక్కడి నుంచి పర్యటన ముగించుకుని రిటర్న్ వస్తూ ఉండగా వాతావరణ పరిస్థితులు సరిలేక, అంటే ప్రతికూలమైనటువంటి వాతావరణ పరిస్థితుల్లో పొగమంచు ఎక్కువగా ఉండడంతో ఆ హెలికాప్టర్ క్రాష్ ల్యాండ్ అయింది, ఒక కొండను ఢీకొట్టి పడిపోయింది. అయితే ఈ ప్రమాదంలో ఆయన ఏ పరిస్థితుల్లో ఉన్నాడు ప్రస్తుతానికి అన్నటువంటి దానికి సంబంధించిన సమాచారం అయితే ఇంకా అందలేదు. ఎందుకంటే ఇంకా అక్కడికి టీం అయితే కనుక వెళ్లాల్సి ఉంది. దాని తర్వాత అక్కడ ఏం జరిగింది ఏమిటంటే దాని గురించి సంబంధించిన విషయాలు అయితే కనుక తెలియాల్సి ఉంది. సో ఏదైనప్పటికీ ఈ ఇరాన్కి సంబంధించిన అధ్యక్షుడైనటువంటి ఇబ్రహీం రైసీ మరియు ఆయనతో పాటుగా విదేశాంగ శాఖ మంత్రి ఇంకా కొంతమంది సభ్యులు అయితే కనుక ఉన్నారు. సో వారి యొక్క పరిస్థితి ఏమిటి ప్రస్తుతానికి, వాళ్ళు ప్రాణాలతో ఉన్నారా లేదా, ఉంటే ఏ పరిస్థితుల్లో ఉన్నారు, వీటన్నిటికి సంబంధించిన సమాచారం అయితే ఇంకా తెలియాల్సి ఉంది.
Axtarın.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఒక్క రూపాయల ఇరవై తొమ్మిది పైసలుగా ఉంది. సో మంచి ఎక్స్చేంజ్ ధర అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకుల్ వతి అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకి అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల తొమ్మిది వందల యాభై పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉండే బంగారం ప్రస్తుతం ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల తొమ్మిది వందల అరవై ఆరు పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతం ఒక కాంటెస్ట్ నిర్వహిస్తున్నారు. ఈ కాంటెస్ట్లో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి ఒక గోల్డ్ బార్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇంతగా కాంటెస్ట్ ఏంటంటే చాలా సింపుల్ అండి. ప్రస్తుతానికి జరుగుతున్న ఐపీఎల్ మ్యాచెస్ ఏవైతే ఉన్నాయో ఈ మ్యాచెస్లో ఎవరు విన్ అవుతారంటే జస్ట్ మీరు గెస్ట్ చేసి ఒక మెసేజ్ పెట్టినట్లయితే వీళ్ళు తీసేటువంటి లక్కీ డ్రాలో ఎవరైతే కరెక్ట్గా ఆన్సర్ చెప్పింటారో అలాంటి వాళ్ళు ఒకరికి వీళ్ళు గోల్డ్ బార్ ఏదైనా బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఆ కాంటెస్ట్లో ఎలా పాల్గొనాలి ఏమిటంటే దానికి సంబంధించిన వీడియో వివరాల కోసం నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే చేసి ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను. లింక్ క్లిక్ చేసి సేమ్ అదే విధంగా మీరు ఫాలో అయ్యి ఆ మెసేజ్ ఏదైనా పెట్టండి. బహుశా మీరే ఆ గోల్డ్ బార్ గెలుచుకునే అవకాశం ఉండొచ్చు. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.